నమస్తే అండి, Vijay Durga audios ravulapalem అండి. అక్షర థియేటర్ ఎదురుగా మేడపైన షాప్ అండి. ఇది వచ్చేసి 5.1 ARC optical digital amplifier అండి. ఇది ఈ సిస్టమ్. ఇది వచ్చేసి మొగల్తూరు ఒక కుర్రోడు చేసుకున్నాడండి, వడ్రింగ్ మేస్త్రి అండి. అబ్బాయి సొంతంగా చేసుకున్నాడండి. ఇది చేసుకున్నాడు కానండి, ఆ కుర్రోడికి కొంచెం సెట్టింగ్ అవ్వలేదండి. ఈ డిస్టర్బెన్స్లు, తర్వాత ఏమో వైరింగ్ అది సెట్ అవ్వలేదండి. టెస్ట్ కూడా కరెక్ట్గా రావట్లేదండి. ఆ తర్వాత ఇంకా ఇంకా చాలా ఉన్నాయండి ఇందులో చేయవలసినవి. నా వీడియోలో చూసి నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి, అన్న కొంచెం ఇలా ఇలా చేశానన్నా, కొంచెం నాకు ఇబ్బంది పడుతుంది యాంపు, నాకు ఏమైనా చేసి పెడతారని అంటే, కొంచెం ఖాళీ లేదండి, మరి 15 రోజులు 20 రోజులు టైం పడుతుంది అన్నాను. ఎందుకంటే నా సెటిల్ అయి ఉన్నా కాబట్టి. అయితే పర్లేదన్న, ఎంత టైం అయినా పర్లేదు చేసి పెట్టమన్నారండి. ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఒక 20 రోజులు అయిందండి. ఈ వాళ్ళకి నాకు కొంచెం వర్క్లు అయ్యి ఉన్నాయండి, ఇంకా లేట్ అయిపోతుందని దాన్ని పట్టుకుని చేశానండి. మొత్తం వైరింగ్ అంతా తీసేసానండి. నా వైరింగ్తో నా సిస్టమ్ అంతా నా స్టైల్లో నేను చేశానండి. ఇదిగోండి ఇది. ఎందుకంటే 5.1 ఇంకా డాల్బీ అయ్యి కూడా కరెక్ట్గా రాలేదండి. ఆ తర్వాత ఆఫ్ చేసిన ఆన్ చేసిన సరౌండింగ్స్ సౌండ్లు, దడదడమని సౌండ్లు, పట్ పట్మని సౌండ్లు, ఇవన్నీ చాలా చిరాకుగా ఉన్నదండి సెట్ అంతానే. అసలు వైరింగ్ చేశారు కానండి కొంచెం డిస్టర్బెన్స్ పెట్టేస్తుందండి. నేను చేశాను, తర్వాత నేను ఈ స్టైల్లో చేశానండి. ఇది వచ్చి సబ్ ప్రియాంప్ వేసానండి. 24 వోల్ట్స్ అండి ఇది, డ్యూయల్ సప్లై. నేను 12 వోల్ట్స్ ఉంటుంది, 24 వోల్ట్స్ ఉంటుంది. నేను 12 వోల్ట్స్ ఇచ్చానండి. ఇది వచ్చి రిలే బోర్డు అండి. ఇది పెద్ద రిలే బోర్డు అండి. ఏం ఫిల్టర్ బోర్డులు అండి. ఇదేమో ఫ్యూటెక్ రిమోట్ కిట్కి అడాప్టర్ అండి. ట్రాన్స్ఫర్ వాళ్ళు వేసుకున్నారండి. ఈ బోర్డు కూడా వాళ్ళదేనండి, ఈ బోర్డు వాళ్ళదేనండి. కానీ చేసిందల్లా వైరింగ్ ఒకటే చేశానండి. కానీ ఇప్పుడు చేసిన తర్వాత చాలా గుడ్ క్వాలిటీ వస్తుందండి, ఎక్సలెంట్గా ఉంది. అసలు డిస్టర్బెన్స్ సౌండ్లు కానండి, అది ఏ ఇబ్బంది లేదండి. టెస్ట్ కూడా కరెక్ట్గా వస్తుంది, డాల్బీలో చూపిస్తుందండి. అండ్ క్వాలిటీ చాలా బాగుందండి ఇది. ఈ యాంప్ వచ్చేసి ఎలా ఉందండి. మనం ఈ అబ్బాయి మొగల్తూరు అండి. ఈ అబ్బాయిది గుడ్ క్వాలిటీ ఉందండి. వెనకాల ఎలా వచ్చిందండి, ఆ కుర్రోడే చేయించుకున్నాడండి ఇదంతానే.
ఆ అబ్బాయి చేసుకున్నాడండి. అయితే ప్యానల్ వచ్చేసి మామూలుగా తెచ్చుకుని నార్మల్ ప్యానల్ బిగించేసుకున్నాడండి. ఎకనామిక్ ప్యానలే అయితే బాగా పలసన సీట్ అండి, బాగా థిక్నెస్ తక్కువ. ఆ అబ్బాయి పైన బిగించేసుకున్నాడు. దీనికి పెన్ డ్రైవ్ అవి ఏమి లేవు. ఇలాగ నాబ్ వేసుకున్నాడండి, ఎన్కౌంటర్ అక్కడ ఇచ్చేసుకున్నాడు. మరి ఇంక మార్చమంటే మారుతానంటే వద్దన్నారండి, ఇంక ఎలా ఉన్నది అలా వదిలేమన్నారు. సర్లే ఇంకా కస్టమర్ చెప్పిన తర్వాత మనం ఏం చేయకూడదని చేయలేదు. ఇది అలా చేశానండి సార్. ఈ వైరింగ్ అయితే నేను చేశానండి. మొత్తం వైరింగ్, రిమోట్ వైరింగ్ అంతా కూడా నేనే చేశాను. ఇది తీసేసి మొత్తం కొత్త వైరింగ్ చేసుకుంటూ కొత్త మొత్తం అన్ని కంప్లైంట్లన్నీ పట్టుకుంటూ చేసుకుంటూ వెళ్ళానండి. ఇప్పుడైతే మాత్రం యాంప్ అయితే మాత్రం చాలా క్వాలిటీ వస్తుందండి. ఒకసారి ఆన్ చేస్తానండి యాంప్. ఇదిగోండి, యాంప్ ఆన్ అయిన తర్వాత వస్తుందండి మొత్తం. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగా వస్తుందండి, ఇంకే ఇబ్బంది లేదు, ఓకే అయిపోయిందండి. యాంప్ ఫోన్ చేశాను, వీడియో పెట్టమంటావా బ్రదర్ అని చెప్పాను. పెట్టుకోండి దానికి ఉందన్నారు. ఆయన అడిగే వీడియో పెడుతున్నానండి. ఓకే సార్, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఎవరికన్నా కావాలన్నా రీమోడల్ చేయాలన్నా ఏమన్నా చేయాలన్నా చేస్తానండి, టైం ఇస్తేనే. కానీ ఇప్పుడైతే కొంచెం బిజీగా ఉందండి వర్క్లు అయ్యని. కొంచెం టైం ఇస్తే అండి చేసి పెడతానండి. క్వాలిటీ అయితే మాత్రం ఎక్సలెంట్గా వస్తుందండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నమస్తే అండి సార్. ఓకే అండి.